రాజకీయాల్లోకి వంగవీటి రంగ కుమార్తె చేరేది ఏ పార్టీలో అంటే విజయవాడ రాజకీయాలు మలుపులు తిరుగుతున్నాయి వీటికి దివంగత కాపు నేత వంగవీటి మోహనరంగ కుటుంబం కేంద్ర బిందువుగా మారుతోంది మొన్నటికి మొన్న వంగవీటి రాధ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారనే ప్రచారం జోరుగా సాగింది ఆ పార్టీ సీనియర్ నాయకులు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన మాజీ మంత్రి కొడాలి నాని మాజీ ఎమ్మెల్యే వలాభనేని వంశీ ఆయన ఇంటికి వెళ్లడంలో అప్పట్లో చర్చనీయాంశమైంది ఇప్పుడు తాజాగా రంగా కుటుంబం నుంచి మరొకరు రాజకీయాల్లోకి రాబోతున్నారనే ప్రచారం జిల్లా రాజకీయాలలో ముమ్మరమైంది రంగా వారసురాలిగా ఆయన కుమార్తె ఆశా కిరణ్ పూర్తి స్థాయి రాజకీయాల్లో ఎంట్రీ ఇస్తారని దీనికి సంబంధించిన ఓ అధికారిక ప్రకటన రేపో మాపో ఉండొచ్చని చెబుతున్నారు దీనికి కారణాలు లేకపోలేదు విజయవాడ బందరు రోడ్లో గల రంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు పూర్తిస్థాయి రాజకీయాల్లోకి అడుగుపెట్టే విషయాన్ని తోసిపుచ్చట్లేదు రాజకీయాలకు వచ్చే విషయంపై మరోసారి మాట్లాడదామని అన్నారు విజయవాడతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో వంగవేటి రంగ వారసత్వాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు ఆ బాధ్యతను తీసుకుంటారా అని అడిగిన ప్రశ్నను దాటవేశారు దీనిపై మరోసారి మాట్లాడతానని చెప్పారు రంగ ఒక్క కాపు కులానికి మాత్రమే పరిమితమైన నాయకుడు కాదని అన్నారు రాధ రంగ మిత్ర మండలిలో కొంత విభేదాలు ఉన్నాయని అందరినీ ఒక తాటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నానని దీనికోసం బయటికి వచ్చానని అన్నారు ఇకపై రంగ అభిమానులను క్రమం తప్పకుండా కలుస్తానని వారికి ఏ అవసరం వచ్చినా నేనున్నాననే ధైర్యం ఇస్తానని చెప్పారు ఏ పార్టీలోకి వెళ్ళాలి అనే విషయంపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు వంగవీటి రాధ తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్న విషయాన్ని పరోక్షంగా ప్రస్తావించారు తమ ఇద్దరి బాటలు వేరైనా ఆశయం ఒకటేనని వ్యాఖ్యానించారు